హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆ శ్రీరామచంద్రుని కన్నా నేనేమి గొప్పదాన్ని కాదు. 14 ఏళ్ళు అరణ్యవాసము లోపల సీతా సీత అని ఎన్నో బాధలు పడ్డాడు శ్రీరామచంద్రుడైనా. అది అయోధ్య నగరాన్ని పరిపాలన చేసిన వాడు త్రిశంకుని కొడుకు సత్య హరిశ్చంద్రుడు. ఏ హరిశ్చంద్ర, ఎక్కడున్నదయ్యా నీ సత్యం అని అన్ననాడు అంతటి హరిశ్చంద్ర మహారాజు భార్య చంద్రమతి దేవిని ఒక కొడుకు లోహితాక్షుడు విశ్వామిత్రుడి చేతుల్లో ఓడిపోయి రాజ్యం ఓడుకున్నాడు, దేశం ఓడుకున్నాడు. మాతంగ కన్యలకు రాజ్యం అప్పచెప్పి తుదకు హరిశ్చంద్రుడు భార్య చంద్రమతి దేవి లోహితాక్షుడిని నక్షత్రకుణ్ణి ఎంట పెట్టుకొని అడవి లోపల ఎన్నో కష్టాలు పడలేదు, ఎన్నో బాధలు పడలేదా. తుదకు కాశీపురి పట్టణం అంటే వారణాసి. అదిగో వారణాసి, వారణాసికి వచ్చిన భార్య చంద్రమతి దేవిని ప్రపంచంలో చూడుండ్రి ఎవరారా. ప్రపంచంలో భార్య భర్తలు అనేటి వాళ్ళు చనిపోతే విడిపోతారు గాని బ్రతికుండంగా విడిపోయిన వాళ్ళు హరిశ్చంద్ర మహారాజు భార్య చంద్రమతి దేవిని ఒక ఆవు నమ్మినట్టు, గొర్రె నమ్మినట్టు, మేకపిల్ల నమ్మినట్టు దండ చేతికి తాడు కట్టుకొని బ్రాహ్మణిళ్ళల్లా చేసుకున్న భార్యను బ్రాహ్మణిళ్ళల్లా తుదకు దాసిని కాని కమ్ముకోలేదా. ఒక్క కొడుకులో ఈ సాక్షుడు అమ్మారు బాబు దగ్గరుండనే అమ్మని ఎప్పడేస్తాను. ఆ కొడుకు ఎన్నో బాధలు పడలేదా. ఆ తల్లి అంతదంటి చంద్రమతి దేవి బ్రాహ్మణుల తుదకు దాసిరికం ఎయ్యలేదా. హరిశ్చంద్ర మహారాజు ఇచ్చిన మాట కొరకు అదే కాశీపురి పట్టణం లోపల ఎలివాడ పట్టం అంటే మాదిగ గూడము లోపల మాదిగ వీరబాహుడు కొన్నాడు, ఒక్క రూపాయికి కొన్నాడు హరిశ్చంద్రుణ్ణి తుదకు. ఒకనాడు కాలం లోపల మాదిగ వీరబాహుడు కడుపు నిండా కళ్ళు దాగి ఓ ఎక్కువని కక్కుతే నన్ను కొన్నదాత బాధపడుతున్నాను, చేసుకున్న భార్య దగ్గరికి రాలే, ఇద్దరు కొడుకుల దగ్గరికి రాబోతే కొన్న దాత బాధపడుతున్నాడు. అంతటి హరిశ్చంద్ర మహారాజు దోషిని బట్టి ఎత్తిపోసిండు హరిశ్చంద్రుడే. తుదకు కాటాల గడ్డకు కాటి కాపరిగా పని అయ్యలేదా అమ్మా. అంతటి హరిశ్చంద్ర మహారాజు తుదకు కాశీపురి పట్టం లోపల కాట్నాల గడ్డకు కాటి కాపరిగా పని చేసిండు. ఒక్క కొడుకు లోహితాక్షుడు పాము కాటుకు బలి అయిపోయినాడు. కొడుకు ఏడువంగా ఆ తల్లి చంద్రవతి దేవి బ్రాహ్మణిల్లల్లా కొడుకా నీ ప్రాణం పోవంగా నాన్న ఎన్నిసార్లు నన్ను అమ్మాని ఏడిచినవో ఆ కన్న తల్లికి చూడుండి అమ్మలారా. కన్నుళ్ళు బతికున్నప్పుడు కడపలు పుట్టినోళ్ళు కన్నుళ్ళ కళ్ళ ముందడు చచ్చిపోతే కన్న వాళ్లకు కట్టవలు పడదాకా దుఃఖం పోదాటని అమ్మో ఆ తల్లికి పుత్రశోకం పెట్టలేదా? ఆ తల్లి చంద్రమతి దేవి కన్నా నేనేమి గొప్పదన్నా. అతడి చంద్రమతి దేవికి ఏ కొడుకు పోతే కొడుకు చచ్చిపోతే ఆ తల్లి ఎన్నో బాధలు పడ్డది. అడవిలో సిమ్ము చిక్కట్లు కారు మబ్బులు ఏనాడు ఉరుములు మెరుపులు మెరువంగా ఆ తల్లి చంద్రమతి దేవి కలకల కలకల కన్నీరు తీస్తే అడవిలో వెన్నెలగా అత్త చూసేటోళ్ళు లేరు. అడవిలో ఆ తల్లి ఏడుస్తాము కూర్చేటోళ్ళు లేపాయనా. చంద్రమతి దేవి పడ్డ కష్టములు లే, నా కష్టం ఎంత అనుకున్నది అంత హరిశ్చంద్ర మహారాజుకే కష్టము తప్పలేదు. ఎందరో కష్టపడ్డరు. ఆడవిల్ల చూడుండి అమ్మలారా, నేను కొడుకులుగా నాలే, నేను బిడ్డలుగా నాలే, గొడ్డు బతుకు బతకలేదు. సత్య పొందైన మొత్తది ఆడది కాని గొడ్డు నిండా వయ్యలేదు ఆడది. పరమేశ్వర అయ్య నువ్వే దిక్కు తండ్రి, నాకు ఓడి కడితే సంతాన బలం ఓడి కడితే ఇంటికి వస్తలే పోతే నా భర్త అడవిలో ప్రాణం తీసుకోమన్నాడా అని ఏ తీరుగా నన్ను దయచూచెదవో వినవము శోతమరామా.
ఏ తీరుగనను దయచూపెదవో వినవము సోతమరామ.
నన్ను ఏ తీరుగా నన్ను దయచూచెదవో వినవము శోతమరామా.
ఏ తీరుగనను దయచూపెదవో వినవము సోతమరామ.
అరుడే గురుడని నమ్మిన వారికి వందనమయోజనా.
అరుడే గురుడని నమ్మిన వారికి వందనమయోజ రామ.
అరుడే గురుడని నమ్మిన వారికి వందనమయోజనా.
అరుడే గురుడని నమ్మిన వారికి వందనమయోజ రామ.
అండపిండ బ్రహ్మాండ కోటి బ్రహ్మానందమరా
జయ బ్రహ్మానందమే రామ.
పరమేశ్వర. అండపిండ బ్రహ్మాండ కోటి బ్రహ్మానందమరా
జయ బ్రహ్మానందమే రామ.
రక్షించవేర రఘురామ
రక్షించవేర రఘురామ.
జయలోల కిశోరామ.
జయలోలకి రామ.
అండపిండ బ్రహ్మాండ కోటి బ్రహ్మానందమరా.
అండపిండ బ్రహ్మాండ కోటి బ్రహ్మానందమే రామ.
అడవి లోపల చూడు బ్రాహ్మణి భాగ్యమ్మ కలకల కలకల కన్నీరు పెట్టుకుంటూ పోతా ఉన్నదే. కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు. అయ్యో అయ్యో అని అడవి లోపల కన్న తల్లి ఏడువంగా అడవి లోపల ఎప్పుడు పోతున్నదో. అడవి లోపల వారి భాగ్యమ్మ పోయాడు తుమ్మ లోపల ఒక అంటే అధ్వానం అడవి లోపల భావంగా ఊరు మొత్తం వేసిపోయింది, గుడి ఒక్కటి మిగిలిపోయింది.
పడిపోయిన శివలింగాన్ని చూసింది బావనింటి భాగ్యమ్మ. అడవి లోపల చూడు కరకర కర కన్నీరు పెడుతుంది, వర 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 చేరుతున్నదా. అడవి లోపల వస్తుంది రాను రానే. అడవి లోపలికి వచ్చే వరకు అట్ల కొంత దూరం వచ్చే వరకు ఒక కాళికాదేవి విగ్రహం కనబడ్డది. అమ్మా కాళికాదేవి ఎక్కడున్నావో? 66 చేతులు ఆది మాతవే, 36 చేతుల మూలకర్తవే, 76 చేతులు పొట్టో చేతులు మరో చేతులు సురగత్తి పోసి దూరం చేతులు గౌపిల్ల చేతులు చేతులు మూడో మూడో మూగంగా అమ్మవారి కాళికమ్మను ఎక్కడున్నా అని కాళికాదేవి గుడి ముందరికి వచ్చింది. ఆడవిల్ల బావనింటి భాగ్యమ్మ. ఓ తల్లి కాళికాదేవి, నాకు సంతానం లేదు తల్లి, నా భర్తకు మేము ఆడిచ్చిన 7 కొడుకులు ఒక బిడ్డ సంతానం ఓడిగడతాను ఇంటికి పోతా, లేకపోతే ఇదే కాళికాదేవి గుళ్ళ కడే నా ప్రాణం తీసుకుంటానని బ్రాహ్మణింటి భాగ్యమ్మ కాళికాదేవి పూజ ఎట్లా చెప్తున్నది? ఓ రామ రామ. అమ్మా కాళికాదేవి, అమ్మా జగదంబ బ్రహ్మరామ మమ్ము ఆదరించవే కాళికాంబ. అమ్మ జగదంబ బ్రహ్మరామ మమ్ము ఆదరించవే కాళికాంబ. శంభు పట్టబరాని శంభుని ప్రియరాణి, శంభు పట్టబరాని శంభుని ప్రియరాణి, అంబుజాడే త్రినాయముగా నిర్మాలే జగదంబ భ్రమరాంబ జగదంబ అమ్మ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే కాళికాంబ. పొట్టగా సేతునా బోనము ఒక చేత, గొట్టగా సేతునా బోనము ఒక చేత, సురగత్తి ఒక చేత, శూలము ఒక చేత, కౌపిల్ల ఒక చేత, గడమొక చేతుల, పరిగెత్తి ఒక చేత, బాణము ఒక చేత, గొట్టగా సేతుల బోనము ఒక చేత, జగదంబ భ్రమరాంబ జగదంబ అమ్మ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే కాళికాంబ. శాంతలోపల వెలిసినవమ్మ శాంతమ్మ తల్లి, శాంతలోపల వెలిసినవమ్మ శాంతమ్మ కాలివైనవే వంకాలివే వంకాలివే రుద్రకాలివే వంకాలివే డీజే వంకాలివే వంకాలివే రుద్రకాలివే వంకాలివే చంద్రపడ వెలసినవమ్మ శాత వంకాలివైనవే జగదంబ భ్రమరాంబ అమ్మ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే కాళికాంబ. ఉన్నది శివ శివ అంటున్నదా శివుని పోయారు ఎత్తదా
కాళికమ్మ
కాళికమ్మ
నా బ్రాహ్మణింటి పిల్లనాయిన్నో అయ్యో కాళికమ్మ గుడి లోపల అఘోరమైన పూజలు చేస్తున్నది ఓ తల్లులారా. ఆ సిరిసి కింది పెట్టి శ్రీపాదాల మీదికి పెట్టి ఓ తల్లి కాళికమ్మ, తల్లి పూలు వేరైనా అర్థాలు వేరైనా ఆడిదా నేరు ఆడిదా అని తెలుస్తుందాట. మొగిలి పూలు వేరైనా మోసాలు వేరైనా మొగోని మర్మం మొగోనికి తెలుస్తుందాట. ఆ అమ్మవారి కాళికమ్మ గుడి లోపల అఘోరమైన పూజలు చేస్తుంటే ఆ కాళికమ్మకు మాల్యం అందింది ఓ తల్లులారా. అబ్బా అబ్బా ఎవరిది కన్నీరాని అరిసే లోపల చూసుకుంటే భూలోక నగరం లోపల బుద్ధిమంతుల పట్నం అంటే భూపాల నగరం లోపల రాజ్యాన రాజు రాజు భూపాల మహారాజుకు ఇద్దరు భార్యలుండంగా బ్రాహ్మణింటి పిల్లని 7 ఏళ్ల నాటికి ఒక్క మాట అన్నందుకు పెళ్లి చేసుకున్నాడు. ఆమె ఒక్క ఏడు కాదు, 2 ఏళ్ళు కాదు, ఎంతక 7 ఏళ్ళు అయినా చిన్న రెండో భార్య కడుపు లోపల కొడుకు పుట్టలేదు. ఒక్క మాటకు బ్రాహ్మణింటి పిల్లని పెళ్లి చేసుకున్నాడు. అరే దాని కడుపు లోపల కనుకనేమి 7 కొడుకుల గంటనన్నది, ఒక్కగాను ఒక్క బిడ్డను నష్టమానికం లాంటి బిడ్డని గంటనన్నది. మాటకు కట్టుబడి పెళ్లి చేసుకున్నాడు. దాని కడుపు లోపల 7 కొడుకులు ఉన్నారా ఒక్క బిడ్డ ఉన్నదా లేదా అని ఆ కాళికమ్మ ఒక్కసారి చూసింది. ఓ తల్లులారా, దాని కడుపు లోపల 7 కొడుకులు ఒక్కగాను ఒక్క బిడ్డ పుట్టేది ఉన్నది.
ఆగో ఆ కొడుకులు పుట్టిన పోలే, బిడ్డ పుట్టిన పోలే, పిల్లగల్ల కష్టం వస్తుంది, తల్లికి ఇంకింత బాధ కలుగుతుంది. అరే అందాక నేను వెళ్ళిపోకపోతే నీ సుగుళ్ళు కౌసుగుళ్ళు అవుతాయి. ఆగో అందాక వెళ్ళిపోతా, అతిగతి చెప్తా, కళ లోపల కళ చెప్తా, మధ్య లోపల మాట చెప్తా. ఆగో అందుకే అన్నారు, నారు పోసినోడు నీరు పోయాలి, నీరు పోసినోడు నారు పోయాలి, కోటర్ ఇచ్చినోడు వాటర్ ఇయ్యాలి.
తప్పేమో తెచ్చుకుంటారు.
డబ్బు ఎవరినాడే తెచ్చుకొని గిలాసులు తెచ్చుకుంటే మందు పోస్తారు నిన్ను. కొడుకులాగా బాధపడకూడదా అని అమ్మవారి కాళికమ్మ గడగడ గడగడ వలికింది, గావర పడ్డది. పొట్ట చేతుల బోరంపు, ఓ చేత గౌపిల్ల, ఓ చేత గడవ, ఓ చేతుల ఆమె కళ లోపల కళ చెప్తారా అని, మధ్య లోపల మాట చెప్తారా అని గోరెడి బండారి లోకానికి అమ్మ పట్టినా, ఏ పిరికడి వ్యాపార లోకానికి అమ్మ పట్టినా, అబ్బప్ప కన్న బిడ్డ నువ్వు కూడా రావద్దని అన్నదని కాళికమ్మ కడుపులోన అంతదండి. కాళికమ్మ కల్లా చూసి ఏమని మాటలు మాట్లాడుతున్నది. అరే గోరెడు బండారి కాళికమ్మ పట్టినారు, ఏ పిరికడి వ్యాపారం కాళికమ్మ పట్టినారు, ఏ మందులు మందులు మందులే నవత్తున్న మాయల మత్తుల మందులే నవత్తున్నా, ఏ మందులు మందులు మందులే నవత్తున్న మాయల మత్తుల మందులే నవత్తున్నా, ఏ ఉత్తరాలు మూడు ఏరు దత్తనాలు దత్తేరు కాట జిల్లేరు ఏడు కళ్ళ పిల్ల కాలుగోరు, ఏ కళ్ళ పిల్ల కాలుగోరు పుట్టు కొంచెం చెట్టు నీరు పారతీయ గుట్ట మీద గుండి ఏడు కాట జిల్లేరు ఏడు కళ్ళ పిల్ల కాలుగోరు, ఏ కళ్ళ పిల్ల కాలుగోరు ముసల్లాని బిడ్డ బొక్కు కొడల్లాని కొడుకు బొక్క అబ్బియాన్ని వచ్చేసి వచ్చేసి మెత్తగా చేయడం ముద్దలు ఎల్లగట్టి అత్తమయ్య వారికి చిక్కాలు మందు పెడితే ఇష్టం వచ్చి మాట్లాడతారు మంది తగడ మంది బిచ్చారు మంది. ఏ గొర్రెడు బండారి కాలికమ్మ పట్టినారు, ఏ పిరికడి వ్యాపారం కాలికమ్మ పట్టినారు. చేరు పుట్టు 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 అంటే కన్న తల్లి పండుకున్న కన్న తల్లి కడుపులోన కళ కూడా చెప్పినట్టు అంతదండి. కాళికమ్మ ఏడుగురు కొడుకులు కూడా తల్లి కూడా వట్టినాని ఒక్కగాను ఒక్క బిడ్డను తల్లికి కూడా నేను కూడా ఓడి కూడా కడతానని బ్రాహ్మణింటి పిల్లకు కూడా భాగ్యమ్మకు కొడుకులను ఓడి కడతానని కన్న తల్లి కడుపు లోపాల ఏడుగురు కొడుకుల ఒక్క బిడ్డను ఓడి కడుతున్నదే. అదృష్టవంతుని ఎవరు ఎడబట్టారు? అదృష్టవంతుని ఎంతమంది బాగు చేసిన వాడు బాగుపడడాట. భగవంతుడు ఏదో రూపాల వచ్చి కనుక మన కళలో కళ చెప్తాడు, ఏదో సాయం చేసిపోతాడాట. కష్టం కళ ఏర్పన్నా అని ఆమె ఏడుగురు కొడుకుల ఒక్కగాను ఒక్క బిడ్డను ఓడిగట్టింది. ఓ బిడ్డ ఇక నీ ఇంటికి నువ్వు వెళ్ళిపోవే అని శట శటాల చెంప దెబ్బ కొట్టి ఆమె కాళికమ్మ గుడి లోపల లీలమైంది. ఓ తల్లులారా.
రామ.
అప్పుడు కాళికాదేవి ఏమన్నది, నా బిడ్డ ఒక్క మాట చెప్పుకున్న నీకు అనుమానం పట్టుకో బిడ్డ, నీకు ఏడుగురు కొడుకులు ఒక్క బిడ్డ పుట్టినాక బిడ్డో బిడ్డ,
నీ రాజ్యం లోపల వరాల మరి వాన కొడుతుంది, ముత్యాల వాన కొడుతుంది. అప్పుడు కొడుకు పుట్టిండ్రు బిడ్డలు పుట్టిండా అని ఆనవాళ్ళు పట్టుకోమన్నది. అట్లా కాకుండా నా బిడ్డ నా బిడ్డ భాగ్యవాయి వల్ల నీకు ఏ కష్టం వచ్చినా బిడ్డో, నీకు ఏ బాధ వచ్చినా బిడ్డో, అమ్మవా కాళికాదేవి ఎక్కడున్నావా అని పదేళ్ళ పబ్బతి బట్టి మధులోపల నిన్ను నన్ను ఆదుకున్నట్టయితే కొండలో నీకు ఆపదత్తే తెప్పలో లేకపోతే బిడ్డ నీకు ఏ బాధ రాని అని అన్నది. అని ఎప్పుడైతే మూడు ముచ్చట్లు చెప్పి అంతర్ధానం అయిపోయాను. అమ్మవారు చూడు ఆ భావనింటి భాగ్యం, అయ్యో భగవంతుడు చూపులున్నాయి, బ్రహ్మ మహిమలున్నాయి. అందుకొరకే అంటారు వలాల అక్కలాల పొయ్యంగా పొయ్యంగా ఇంత మన్నాట, కొట్టంగా కొట్టంగా ఓ రౌతాట, తిట్టంగా తిట్టంగా ఓ మాటాట, మరి చెయ్యంగా చెయ్యంగా ఓ పూజ అన్నాడు భగవంతుడా నా అందు నువ్వు ఉన్నవా అని. రాంగ ఎడుసుకుంటా వచ్చిన తల్లి కిలకిల కిలకిల నవ్వుకుంటా ఇంటికి పోతానన్నది ఈ భావనింటి భాగ్యమ్మో.
భావన భాగ్యం నాకు పర్వాలేదు. అమ్మవారి కాళికాదేవి వచ్చిన గర్భాన ఏడుగురు కొడుకులు ఒక్క బిడ్డ సంతాన ఫలం ఓడిగట్టింది. నా భర్త కోరిక నెరవేరుతుంది. ఆగో సంబరపడకుండా సంతోషపడకుండా భూపాలపురి పట్టణమైన సంతానమో దేవనందనాథో ఈ గడియలోనా అయ్యో భూపాల బయలుదేరినా ఈ గడియలోనా భూపాల నగరాలు వస్తుంది ఈ గడియలోనా. భూపాల నగరం ఏరుకున్నది బావని భాగ్యమ్మ చేసుకున్న భర్త, అయ్యో చేసుకున్న భర్త భూపాల మహారాజు వేడిగా అయ్యో నాదరావే నాదా ఓ నాద భూపాల రాజా, ఇక మనకు పర్వాలేదు నాదో. అమ్మవారి కాళికాదేవి మెచ్చింది నాద నా గర్భాన ఏడుగురు కొడుకులను వాడి కట్టింది. నష్టమాణిక్యం పెట్టుకొని పుట్టే బిడ్డ మనం కట్టింది నాదో. నాదా మన పిల్లగళ్ళు పుట్టేటప్పుడు నాదా వరాల వారము చాలా వారం ఉంటుందో అన్నది.
ఏంటిది
నాదా
భాగ్యవతి, నీ ప్రాణం పోతుంది అనుకున్నా, నువ్వు మళ్ళీ తిరిగి రావనుకున్నా. నీ కడుపు లోపల మరి అమ్మవారి కాళికాదేవి ప్రత్యక్షమై నీకు ఏడుగురు కొడుకులోడు కట్టిందా? నష్ట మాణికాల ముట్టే పెట్టుకొని పుట్టే బిడ్డనోడు కట్టిందా?
అవునయ్యా.
రాజు కిలకిల రాజు రాజు నవ్వేనా, కిలకిల రాజు రాజు నవ్వేనా, వరి ఎల్లకుమారాజు రాజకుమారాజా,
గిలగిల గిలగిల నవ్విండు. హాయిగా నా వంశం ఉద్ధరిస్తారు నా కొడుకులు, నా గోత్రం ఉద్ధరిస్తారు నా కొడుకులు అని బామా బామా బామో భాగ్యవతి ఇక నీకు వచ్చిన బాధ లేదన్నది. నా చిన్న భార్య దేవత నాకు ఇప్పుడు, ఇక నా పెద్ద భార్యను పిలుస్తా, నా పెద్ద భార్య సూర్యవతి, నా నడి భార్య చంద్రవతి పిలుస్తానని. ఏ సూర్య,
ఓ
ఏమండి
ఏ సూరి, ఏ చంద్రి, అగో ఏంటి
ఓ ఏమండి, దా లోపలికి రా, పెడతా అన్నం, అన్నం పెడతా, దా తిందిరా.
ఏమండి?
అవో నీ ముఖం ఎట్లున్నది?
అవు ఇది మళ్ళీ, అగో మళ్ళీ ఎందుకు వచ్చింది ఇది?
ఏ చుప్
అగో అగో సూపర్, అట్లా పోయి ఇట్లా
ఇక అట్లా ఇట్లా వచ్చింది.
అన్ని పోయారు.
వచ్చింది. అన్ని మూసుడేనా? అన్ని మూసినాక ఏం మాట్లాడుతుంది?
ఏ నా దేవత, నా భార్య నాకు దేవత.
ఎవరు?
ఎందుకు కొరకంటావా?
అబ్బో నన్ను దేవత అన్నాడు. ఎందుకు దేవత అయింది?
ఎందుకు కొరకనంటే నిన్ను చేసుకుంటే ముందుగా నీ అక్క చేసుకుంటే నీ అక్కకు పిల్లగాళ్ళు కాదు, తర్వాత నిన్ను చేసుకుంటే నీకు పిల్లగాళ్ళు కాదు, తర్వాత మరి భాగ్యవతిని చేసుకుంటే దానికి పిల్లలు కాదు. నేను ఇంటికెళ్ళి బయటికి వెళ్ళగొడితే నేను ఆ దేవుని వరాన్ని పిల్లగాళ్ళు అంటాను అన్నది. భగవంతుని సూపులు బ్రహ్మ మహిమలు ఉన్నాయి. భగవంతుని వరాన్ని ఏడు కొడుకులో ఓడి కట్టిందట నా చిన్న భార్య.
ఎవరకు దానికా? అయ్యో భగవంతుని గుడి గుండంగాను ఆయన ముద్ద రవుతే అది గల్లగురి, అది గల్లగురి అంటారు,
గుల్లె గుల్లె గల్ల గురి గల్ల గురి.
అది గల్లగురి. మరి మాకిత్త అయిపోవు కదా, దానికి ఇచ్చినట్టు మేమేం తప్పు చేసినాం చెప్పరేముర్రా?
అసలు నువ్వు మనిషి లేకున్నా నువ్వు
ఎవరు? నేను పదల్లో కనవనా? నేను లేడీస్ నేనా?
ఓ సూర్యవతి, నీ గర్భసంచి ఖరాబ్ అయిందని నీకు మొన్న తలసంచి చేయలేదా డాక్టర్?
ఓ అయ్యో గర్భసంచారా? గర్భసంచి తీసేసి తట్టు సంచి చేసిన కంచెలిగా నా పని అయ్యాం.
ఎందుకు?
పత్తేర పోతన్నా, మిరపకాయలు ఏర పోతన్నా.
మాట పడుతుంది.
అయ్యో మంట మంట ఇంకా మండలే.
సూర్య అందుకాని చిన్నదానా నా భార్య,
అందుకాని చంద్రదానా నా భార్య,
అందుకాని చిన్నదానా సూర్యవతి,
అందుకాని చంద్రదానా సూర్యవతి,
అందుకాని చంద్రవతి నా భార్య,
అందుకాని చంద్రవతి నా భార్య.
నా భార్య కృషి అయింది. ఏ దిక్పాల నా భార్య కృషి నడిచి నడిచి వచ్చింది, అది ఎన్నో బాధలు పడ్డది.
అయ్యో
ఇలా నా వంశం పెరుగుతుంది నా భార్యతోనే. తింటారు పంటారు, మీరు వెజ్జోళ్ళు తింటారు, ముద్దులు అంటారు.
తిరువంతం చేయన్నా
నిర్మాతం నేను చెప్పింది ఫస్ట్.
శ్రీమంతమే
నా భార్య ఇవాళ చిన్న భార్య కడుపుతో ఉన్నది కాబట్టి మీరు మంచం, మీ కారు మంచం కింద పెట్టకూడదు, దాన్ని సేవలు చేయాలి.
అంటే ఒక పని చెప్పొద్దు అన్నట్టు.
మల్లగాడికే వచ్చిందే ఓనావా పోరగాళ్ళు ఎడ్డోళ్ళు ఏం సేవ చేస్తారని ఒక్కళ్ళు చెప్తలేరు. ఏంద్రా
అవ్వో
మీరేటరా
మేము ఎడ్డోళ్ళం కాదా?
నువ్వు ఎడిదానా?
ఎట్లా ఆడుకుందో లేదు మీకు.
బావా దగ్గి మింగు, కడుపులో ఆన్సర్ ఉంటుంది. అమ్మటాలు దాకా ఆకలి కాదు, దేవుడత్తే మెల్లగా అటు మింగు అను.
అయ్యో గిట్ట వంట చూడు, చేతి ఏమైతే సేవ
ఎవరు ఎవరు చేస్తారు? ఎవరు? అది మాకు పుట్టిందా? మా తోడ పుట్టిందా? అది ఎవరిదో బాగుంది.
ఏ అమ్మా, నాలుగు నాలుగు అక్కలు కావాలి నాకు ఎదురు మాట్లాడితే. ఈ కానీ చెల్లి దాసోళ్ళ కన్నా ఎక్కువ సేవలు చేయాలి.
అయ్యా
మీరు ఏదన్నా నా భార్య కతవారం వచ్చిందనుకో, నా భార్య పాదాల కడ కరకర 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 గొంతులు కొత్త మీ ఇద్దరు.
మేమన్నా కాదండి.
మీరు గొడ్డులాంజరే గొడ్డు ముండే గొడ్డు
ఆడు మగోడు మంచోడైనాక పోరగాళ్ళు ఎందుకు పుట్టారు? అయ్యో అంటే అట్టుగానేనా అన్నాడు.
అన్నాడు రాజు భూపాల రాజు. ఆగో మరి ఆ భార్య చేతి కింద ఇద్దరు పెద్ద భార్యనే దాసి వాళ్ళ లెక్క పెట్టి కచేరి వేడికి వెళ్ళిపోయి ఎప్పటోలే పరిపాలన ఎత్తున్నాడు భూపాల మహారాజు.
ఏయ్
భావని భాగ్యమ్మకు అమ్మవారు కాళికాదేవి సంతాన పరమోడి కట్టింది కాబట్టి ఒక గడియల్ల ఒకరింతలాయే, 2 గడియల్ల రేణు వల్లు కోరే, 3 గడియల్ల ముద్దాయ పిండము, 4 గడియల్ల నవసందులు వాసి, 5 గడియల్ల పిండానికి ఆయుష్ పోసింది కాళికమ్మ.
మూతి పో.
6 గడియల్ల పుల్లడి పూల మీద బుద్ధి పుట్టి, 7 గడియల్ల ఎల ఎందు ఎరగలేక 9వ గడియల్ల కొండలో నొప్పులతో ఉన్నాయి, కొండలో నొప్పులతో ఉన్నాయి, కొండలో నొప్పులు వచ్చినా దుఃఖలో లేకపోయినా నువ్వు అతన్ని కడుపునా నట్టి కొడుకులయ్యో వారమాదేవో ఏలకు మహారాజా, ఆరమాదేవో ఏలకు మహారాజా. చేరగడ్డ కడుపు లోపల కన్న కొడుకులు ఎడవాకాలు ఎందుకు కుడికాలు నాభిదన్ను బలవనాలు బలగాలన్ను కొరునావేలు కోరుడు మెంచు తల్లి కొట్టను బలగాలేను పంచోలరా పిల్లగాళ్ళు ఏడుగురురా పిల్లలురా ఏడుగురురా కొడుకులు కూడా పంచోల పిల్లగాళ్ళే
రామ రామ
పంచోల కొడుకులు బయట పడుతున్నారే.
రామ
ఏడుగురు కొడుకులు అందమైన బిడ్డలు కట్టున్నదే. ఊగరి గంటలు ఊతున్నాయి, మోగరి గంటలు మోగుతున్నాయి, మిన్ను కావురు ఊగుతున్నాయి, మిరుగుళ్ళ వర్షాలు కురుస్తున్నాయి. అయ్యో ముచ్చల వాన రాగు మూలమట్టేరా, యాయ్ ముచ్చల వాన రాగు మూలమట్టేరా, యాయ్ పౌడల వాన రాగు మూలమట్టేరా. ముచ్చాల వాన కురుస్తున్నది, పౌడాల వాన కురుస్తున్నది ఆ రాజ్యములో. ఆగో చూడు ఎవ్వరాల బావని భాగ్యమ్మ గర్భాన ఏడుగురు కొడుకులు ఒక్క బిడ్డని కన్నా తల్లి చూడుండ్రి. పిలగన్న కొట్టినాక అవో 3 గడిల సేపు మూర్ఛలు వరిగింది భావని భాగ్యమ్మ.
చెల్లె దీని కడుపు లోపల ఇది చెప్పినట్టే 7 కొడుకులు పుట్టింది. నష్టమాణిక్యం లాంటి బిడ్డ పుట్టింది. తప్పన లేచి 7 కొడుకుల ఒక్క బిడ్డను చూసిందంటే సంబరపడుతుంది.
మనను ఉంచుకోడు మన రాజు పొల్లు పొల్లు అంటాడు.
మన పొల్లు పొల్లు చంపుతాడు.
కాబట్టి మంత్ర
ఆవు ఎడి చేసి ఇది వన్నది లేవక ముందు పోరగాళ్ళని కథం చేపించింది కావాలి.
కథ చెప్పించుకోవాలి.
ఆగో మనసు లోపల పుట్టడు కుట్ర పెట్టుకున్నారు. మంత్రసాని మంగమ్మ బయటికి వెళ్ళిపోయినరు, లోలాంతం ఇచ్చిండ్రు. ఆగో లోలాంతం ఇచ్చిన వాళ్ళే మంత్రసాని మంగమ్మ ఏమనుకున్నది, ఎవరి పెళ్లి పేడాకులైతుంది, పప్పు మెతుకులు దొరికింది అదే 10,000 అని. ఆగో కొద్ది పేగుల్లో 8 మంది పోరగాళ్ళను ముళ్ళ కట్టుకొని ఏ బాయిలల్ల వారెత్త, ఏ సరళల్ల వారెత్త, ఏ గంగలల్ల వారెత్తరా అని ఇలగల్లని ఎత్తుకొని మంత్రసాని మంగమ్మ ఆ వాడికి చేరవచ్చింది. ఓ తల్లులారా.
బాయ్.